ఇక వర్షాలతో ప్రజలు అవస్థలు పడుతుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పట్టనట్లుగా లేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. సిరిసిల్లలో వరద ప్రభావిత ప్రాంతాల్లో కేటీఆర్ పర్యటించారు. వరదలు ముచ్చెత్తుతుంటే మూసీ సుందరీకరణ, ఒలింపిక్స్ క్రీడల గురించి ముఖ్యమంత్రి సమీక్ష చేస్తున్నారని మండిపడ్డారు. ప్రభుత్వం పనిచేయకపోయినా అధికారులు, పోలీసులు అప్రమత్తంగా ఉన్నారన్నారు. ఇక వరదల్లో మృతి చెందినటువంటి వారి కుటుంబాలకు 25 లక్షల రూపాయల చొప్పున పరిహారం ప్రకటించాలని డిమాండ్ చేశారు.
బీబీపేట మీదుగా కామారెడ్డి పట్టణాన్ని చేరుకుందాం. ఆ పట్టణంలో కూడా చాలా కాలనీలు జలమయమైనాయి. చాలా ఇండ్లల్లోకి మొదటి అంతస్తు పైకి కూడా నీళ్లు వచ్చినాయని చెప్పి శ్రీగాధ మీద నుంచి పోదామని అనుకుంటే ఇక్కడ కూడా దోమకొండ చెరువు తెగిపోయి ఈ రాకపోకలు ఇటువైపు నుంచి కూడా మొత్తం స్తంభించిపోయిన పరిస్థితి. అంటే దాదాపుగా ఇవాళ కామారెడ్డి పట్టణానికి ఆకాశ మార్గం ద్వారా తప్ప రోడ్డు మార్గం ద్వారా పోయే పరిస్థితి ఈ రోజు ఈ నిమిషానికి లేదు. అంత ఉధృతంగా ఒకవైపు పలంచవాగు, మరొకవైపు కుడెలివాగు, ఇంకోవైపు మానేరు, మొత్తంగా చాలా పెద్ద ఎత్తున ఈ వరదల విపత్తు ఇవాళ రాష్ట్రానికి వచ్చింది. ఇంకా రాబోయే 4 రోజుల పాటు వర్షాలు విస్తారంగా కురుస్తాయని చెప్పి కూడా వాతావరణ శాఖ చెప్తా ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి ఇంత జరుగుతుంటే, ప్రజలు ఇంత అవస్థల్లో ఉంటే, రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మాత్రం నిన్ననేమో మూసీ నది సుందరీకరణ మీద వారు రివ్యూ చేసినట్టుగా చూసినాం. ఇవాళనేమో రాష్ట్రానికి ఒలింపిక్స్ ఎట్లా తేవాలని చెప్పి రివ్యూ చేస్తున్నట్టుగా ఇప్పుడే నేను టీవీలో చూసిన. పరిస్థితి ఎట్లా ఉంది అంటే, రోమ్ నగరం తగలబడుతుంటే ఆ చక్రవర్తి ఎవరో ఒక ఆయన నీరో చక్రవర్తి అని ఫిడేలు వాయించుకుంటూ కూర్చున్నాడట. అట్లా రాష్ట్రం వరదల్లో ఉంటే మూసీ సుందరీకరణ ముఖ్యమా, లేకపోతే రాష్ట్రానికి ఒలింపిక్స్ అనే డిస్కషన్ ముఖ్యమా, లేకపోతే ప్రస్తుతం పంట నష్టం ఎంత జరిగింది, ఆస్తి నష్టం ఎంత జరిగింది, ప్రాణ నష్టం ఎంత జరిగింది, ఎంతమంది విపత్తుల్లో ఉన్నారు, ఇది చూసుడు ముఖ్యమా? బీబీపేట మీదుగా కామారెడ్డి.
బండి సంజయ్, కేటీఆర్ మధ్య జరిగినటువంటి సంభాషణ ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. వీరి వీడియో అటు సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతుంది. అయితే ఇద్దరు ఏం మాట్లాడుకున్నారు అన్నది మాత్రం అర్థం కావడం లేదు. దీంతో ఎవరికి తోచింది వారు చెప్పుకుంటూ పోతున్నారు. ఇక డీటెయిల్స్ చూస్తే కాళేశ్వరం పైన జస్టిస్ పీసీ ఘోష్ ఇచ్చినటువంటి నివేదికపైన అసెంబ్లీలో చర్చిస్తామన్నారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్లలో నీళ్లు నింపితే గ్రామాలే కొట్టుకొని పోతాయని చెప్పుకొచ్చారు. ఈ బ్యారేజీలో లోపాలు ఉన్నాయని వెల్లడించారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో సాంకేతిక వైఫల్యం ఉందని చెప్పుకొచ్చారు. ఇక అంతకుముందు వరద ప్రభావిత ప్రాంతాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏరియల్ సర్వే నిర్వహించారు. వర్షాలతో జరిగినటువంటి నష్టాన్ని అంచనా వేశారు. ఆ తర్వాత ఆయన ఎల్లంపల్లి ప్రాజెక్టు సందర్శించి వరద ప్రవాహాన్ని పరిశీలించారు. ఇక అటు మంత్రులు పొంగులేటి, తుమ్మల, శ్రీధర్ బాబు వరద సహాయక చర్యలపైన అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. వర్షాలపైన సీఎం ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నట్లుగా చెప్పుకొచ్చారు. ఇక వరద ప్రభావిత జిల్లాల్లో సహాయ పునరావాస చర్యలకు ఆదేశించారు. మెదక్, కామారెడ్డి, నిర్మల్లకు అదనపు ఎన్డీఆర్ఎఫ్ బలగాలను పంపిస్తున్నట్లుగా తెలిపారు.
ఇప్పటికే నిర్మల్, కామారెడ్డి జిల్లాల్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా సహాయక కార్యక్రమాల్లో పాల్గొంటున్నాయని సీఎస్ పేర్కొన్నారు. ఇక తెలంగాణలో మరో 4 రోజుల పాటు భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. నిర్మల్, జగిత్యాల, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల్లో అత్యంత భారీ వర్షం కురిసేటువంటి అవకాశం ఉందని పేర్కొంది. ఈ 4 జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఉమ్మడి ఆదిలాబాద్, వరంగల్, ఉమ్మడి కరీంనగర్, ఇంకా మెదక్, వికారాబాద్ జిల్లాలలో కూడా అతి భారీ వర్ష సూచన ఉన్నట్లుగా తెలిపింది. ఈ 5 జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేసింది. హైదరాబాద్, రంగారెడ్డి, భద్రాద్రి, యాదాద్రి భువనగిరి, మహబూబ్నగర్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా పేర్కొంది. ఇక భారీ వర్షాలకు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ప్రాజెక్టులు నిండు కుండలా మారాయి. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు స్థాయికి మించి వరద నీరు రావడంతో 6 గేట్లను ఎత్తివేశారు. ఇక నీటిని దిగువ ప్రాంతాలకు వదులుతున్నారు. అలాగే అలీసాగర్ ప్రాజెక్టు కూడా నిండిపోయింది. దీంతో వరద నీటిని దిగువ ప్రాంతాలకు వదిలారు. ఇక ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలతో మానేరు వాగు ఉగ్రరూపం దాల్చింది. రాజన్న సిరిసిల్ల జిల్లాలో వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. నర్మాల వద్ద ఎగువ మానేరు జలాశయం నిండు కుండను తలపిస్తుంది. దీంతో దిగువకు వరద నీటిని విడుదల చేశారు. మరోవైపు మిడ్ మానేరులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ఉమ్మడి మెదక్ జిల్లాను భారీ వర్షాలు ముంచెత్తాయి. అనేక గ్రామాల్లో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. గంగమ్మ వాగు ఉధృతికి ధూప్ సింగ్ తండా జల దిగ్బంధంలో చిక్కుకుపోయింది. పలు గ్రామాల్లో వరదల్లో చిక్కుకున్న వారిని ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రక్షిస్తున్నాయి. ఇక మెదక్ జిల్లాలో 44వ నెంబర్ జాతీయ రహదారిపైన వరద నీరు నిలిచి రాకపోకలు నిలిచిపోయాయి.
కిందికి పోయి కొడదాం కావాలంటే.
వద్దొద్దు.
ఎందుకు కొడితే ఆయన ఇటు వచ్చింది అనుకో.
వాతావరణం ఎట్లుంది చెప్పలే? సీసీ రోడ్ ఎక్కితే అని.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. నిర్మల్లోని కుంటాల మండల పరిధిలోని కల్లూరు కుంటాల రహదారి మార్గం ప్రమాదకరంగా మారింది. అందుకూరు అలుగు ఉధృతంగా ప్రవహిస్తుండడం మూలంగా అక్కడ ప్రాంతంలోని రోడ్డు భారీ పరిమాణంలో కోతకు గురైంది. మరోవైపు వంతెనపైన భారీ బుంగ ఏర్పడింది. దీంతో వాహనాల రాకపోకలు చేపట్టే పరిస్థితులు లేకుండా పోయాయి. ఇక ఉమ్మడి నిజామాబాద్ జిల్లాను భారీ వర్షం అతలాకుతలం చేసింది. భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. కామారెడ్డి పట్టణం నీట మునిగింది. ఇక లోతట్టు ప్రాంతాల్లో భారీగా వరద నీరు చేరింది. దీంతో జిల్లా జలదిగ్బంధంలో చిక్కుకొని పోయింది. అలాగే నిజామాబాద్ నుంచి హైదరాబాద్కు రాకపోకలు నిలిచిపోయాయి. ప్రధాన రహదారులన్నీ జలమయమయ్యాయి.